హలో ఫ్రెండ్స్, ఈ భూమి మీద మనిషి అడుగుపడిన చివరి ప్రదేశం ఒకటి ఉంది. చుట్టూ తెల్లని నిశ్శబ్దం, గాలి శబ్దం తప్ప ఏమీ లేదు. అతను అడుగు ముందుకేస్తే భూమి కాదు, మంచు కదిలింది. అక్కడ జెండా లేదు, ఏ సరిహద్దు లేదు. కానీ ఈ భూమిని ప్రపంచం మొత్తం దూరం నుంచే చూస్తోంది. ఎందుకంటే ఇది కేవలం మంచుతో కప్పిన ఖండం కాదు, ఇది భూమి భవిష్యత్తు నిశ్శబ్దంగా దాచుకున్న ఒక రహస్య ద్వారం. అదే Antarctica. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది భూమి మీద ఉన్న మొత్తం మంచులో డెబ్బై శాతం ఎక్కడ దాచబడింది, ఈ మంచు కరిగితే ప్రపంచానికి ఏమవుతుంది, అంటార్క్టికాలో దేశానికి హద్దులు ఎందుకు లేవు, మంచు కింద సరస్సులు పర్వతాలు నిజమేనా, ఇక్కడికి ఎందుకు సాధారణ మనిషి ఎంట్రీ లేదు, ఇక్కడ ఎలాంటి జీవం ఉంది, ప్రపంచంలోని శక్తివంతమైన దేశాలు ఈ ఖండాన్ని ఎందుకు గమనిస్తున్నాయి, ఇంకా అంటార్క్టికాలో ఏలియన్ థీరీస్ ఎందుకు పుట్టాయి, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఈ ఖండం ఎందుకు సడన్లీ ఇంపార్టెంట్ అయింది, గూగుల్ మ్యాప్స్లో కనిపించని కొన్ని ఏరియాలు ఎందుకు ఉన్నాయి, ఇవన్నీ కథలేనా లేదా నిజాలు దాచిపెట్టబడ్డాయా? ఈ వీడియో పూర్తయ్యేసరికి Antarctica అంటే మంచు కప్పిన ఖండం కాదు, భూమి దాచిన అత్యంత ప్రమాదకరమైన రహస్యాల గుహ అని మీకే అర్థమవుతుంది. చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే కొన్ని నిజాలు చివర్లోనే బయటపడతాయి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్ అవుతుంది. Antarctica ఒక దేశం కాదు, ఒక ఖండం. మన భూమి మీద ఉన్న ఏడు ఖండాలలో అత్యంత చివరిది. దక్షిణ ధ్రువం దగ్గర పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్న ఒక మహాభూభాగం. ఇది యూరోప్ కంటే పెద్దది, ఆస్ట్రేలియా కంటే పెద్దది. కానీ ఇక్కడ స్థిరంగా నివసించే మనిషి ఒక్కడూ లేడు. ఇదే Antarctica ప్రత్యేకత. ఇది మనుషుల కోసం తయారైన భూమి కాదు, ప్రకృతి శక్తిని చూపించే భూమి. ఎందుకు ఇక్కడ జీవం లేదు అంటే, అంటార్క్టికాలో చలి అంటే సాధారణ చలి కాదు. ఇక్కడ టెంపరేచర్ సాధారణంగా మైనస్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్ నుంచి మైనస్ సెవెంటీ డిగ్రీ సెల్సియస్ మధ్యలో ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మైనస్ నైంటీ డిగ్రీ సెల్సియస్ కూడా నమోదు అయింది. ఈ చలిలో మన శరీరంలో ఉన్న నీరు నిమిషాల్లోనే గడ్డకట్టిపోతుంది. అందుకే ఇక్కడ చిన్న పొరపాటు కూడా జీవితాంతం గుర్తుగా మిగిలిపోతుంది. Antarctica గాలులు ఎందుకు అంత ప్రమాదకరం అంటే, అంటార్క్టికాలో గాలులు సాధారణ గాలులు కావు. వాటిని కెటాబెటిక్ విండ్స్ అంటారు. ఈ గాలులు మంచు మీద నుంచి, కొండల నుంచి కిందికి భయంకరమైన వేగంతో దూసుకొస్తాయి. గంటకి రెండు వందల కిలోమీటర్ల స్పీడ్ ఉంటుంది. ఈ గాలుల ముందు మనిషి నిలబడలేడు. ఇవి మంచుని లేపి చిన్న చిన్న మంచు రాళ్లల్లా మన శరీరాన్ని కొట్టేస్తాయి. ఇదే కారణంగా ఇక్కడ ఓపెన్ ఏరియాలో ఎక్కువసేపు ఉండటం మరణంతో ఆట ఆడటమే. Antarctica ఎందుకు ప్రపంచానికి ముఖ్యమైనది అంటే, Antarctica భూమి యొక్క బ్యాలెన్స్ సెంటర్. ఎందుకంటే భూమి మీద ఉన్న మొత్తం మంచులో దాదాపు సెవెంటీ పర్సెంట్ అంటార్క్టికాలోనే ఉంటుంది. మొత్తం ఫ్రెష్ వాటర్లో నైంటీ పర్సెంట్ ఇక్కడే గడ్డకట్టిపోయి ఉంది. ఈ మంచు ఒక్కసారిగా కరిగితే ప్రపంచంలోని కోస్టల్ సిటీస్ నీటిలో మునిగిపోతాయి. ముంబై, చెన్నై, న్యూయార్క్, లండన్ ఇలాంటి ఎన్నో నగరాలు మునిగిపోతాయి. అంటే Antarctica మన భూమికి న్యాచురల్ లాక్ లాంటిది.
ఇంత చలిలో జీవితం ఎలా ఉంది అంటే, Antarctica అంటే మంచు, నిశ్శబ్దం, ప్రాణం లేని భూమి అని మనం అనుకుంటాం. కానీ నిజం ఏంటంటే ఇక్కడ కూడా జీవితం ఉంది. అది మనలాగే కాదు, చలిని ఓడించి బతికే జీవితం. ఇక్కడ కనిపించే జీవులు చాలా తక్కువ, కానీ ఉన్నవన్నీ ప్రకృతితో ఒప్పందం చేసుకున్నట్టే ఉంటాయి. penguins Antarcticaకి అసలైన గుర్తింపు. ఎగరలేవు, కానీ మంచులో నడవటంలో, సముద్రంలో ఈదటంలో వీటికి పోటీ లేదు. సీల్స్ మంచు మీద నిశ్శబ్దంగా పడుకుని సముద్రంలోకి వెళ్ళి తిరిగి వస్తాయి. వాటికి చలి అంటే శత్రువు కాదు, అది వాటి ఇల్లు. వేల్స్ పెద్ద శరీరం, శాంతమైన కదలికలు. చల్లని సముద్రాల్లో వీటి జీవితం దాగుంది. కానీ వీటన్నిటిలో ప్రత్యేకమైనది ఒక్కటే, ఎంపెరర్ పెంగ్విన్. ఇది పెంగ్విన్లలో అత్యంత పెద్దది, అత్యంత బలమైనది, అత్యంత సాహసమైనది. మైనస్ ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ చలిలో గాలులు విరుచుకుపడుతుంటే ఇవి నిలబడతాయి. ఒంటరిగా కాదు, అందరూ కలిసి. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది వాటి త్యాగం. మగ ఎంపరర్ పెంగ్విన్ గుడ్డును తన కాళ్లపై పెట్టుకుని రెండు నెలలకు పైగా ఆహారం లేకుండా చలితో పోరాడుతాడు. అక్కడ సౌకర్యం లేదు, సహాయం లేదు, కానీ బాధ్యత ఉంది, ప్రేమ ఉంది, సహనం ఉంది. Antarctica మనకి చెప్తున్న నిజం ఇదే. జీవితం ఎక్కడైనా ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా అనుకూలంగా మారగలిగితే బ్రతకడమే కాదు, గెలవచ్చు కూడా. Antarcticaలో సైంటిస్టులు ఎందుకు ఉంటారు అంటే, Antarcticaలో మనుషులు లేరు, కానీ సైంటిస్టులు ఉంటారు. వారు పరిశోధన కోసం మాత్రమే వస్తారు. Climate change, ice core studies, space research, earth history లాంటి ఎన్నో పరిశోధనలు చేస్తారు. మంచు పొరల్ని తవ్వి చూస్తే లక్షల సంవత్సరాల భూమి చరిత్ర అందులో దాగి ఉంటుంది. ఇది భూమి యొక్క మెమరీ కార్డ్. Antarctica అనేది ఎవరిదీ కాదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రపంచంలోని పన్నెండు దేశాలు ఒక ఒప్పందం చేసుకున్నాయి. దాని పేరు Antarctica ట్రీటీ. ఈ ఒప్పందం ప్రకారం Antarcticaలో దేశాలు హక్కులు చెప్పుకోకూడదు, సైన్యం పెట్టుకోకూడదు, ఆయుధాలు పెట్టకూడదు, యుద్ధాలు చేయకూడదు. కేవలం సైన్స్ మాత్రమే. ఇది ప్రపంచం ఒకే ఒక్క పీస్ కాంటినెంట్. మంచు కింద ఏముంది అంటే, Antarcticaలో మనం చూసేది మంచు మాత్రమే. కానీ మంచు కింద పర్వతాలు ఉన్నాయి, పూర్తి మౌంటైన్ రేంజెస్. మంచు కింద సరస్సులు కూడా ఉన్నాయి, లేక్ వాస్టాక్. నాలుగు కిలోమీటర్ల మంచు కింద లక్షల సంవత్సరాలుగా సూర్యకాంతి చూడని నీరు అక్కడ ఉంది. ఎలాంటి జీవం ఉందో ఇంకా ఎవరికీ తెలియదు. Antarctica ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఈరోజు మనం చూస్తున్న Antarctica ఎప్పుడూ ఇలా మంచుతో కప్పబడి ఉండేది కాదు. లక్షలు కాదు, కోట్ల సంవత్సరాల క్రితం Antarctica ఒక గ్రీన్లాండ్. అక్కడ అడవులు, నదులు, జంతువులు, పచ్చని జీవితం ఉండేది. సైంటిస్టులు ఇక్కడి మంచు కింద చెట్ల అవశేషాలు, పురాతన జీవరాశుల గుర్తులు కనుగొన్నారు. అంటే Antarctica ఒకప్పుడు జీవంతో నిండిన భూమి.
ఖండాలు ఎలా కదిలాయి అంటే, భూమి మీద ఉన్న ఖండాలు ఎప్పుడూ ఒకే చోట ఉండవు. వాటిని టెక్టోనిక్ ప్లేట్స్ అంటారు. ఈ ప్లేట్లు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. అలా Antarctica మిగతా ఖండాల నుంచి విడిపోయింది. దక్షిణ ధృవానికి సమీపంగా చేరింది. అక్కడ సూర్యకాంతి తగ్గింది, చలి పెరిగింది, మంచు పేరుకుపోయింది. ఒక్కో సంవత్సరం ఒక్కో పొర. అలా లక్షల సంవత్సరాల్లో మంచు కొండల్లా మారింది. పోలార్ నైట్, పోలార్ డే అంటే ఏమిటో తెలుసుకుందాం. Antarcticaలో రాత్రి పగలు మనలాగే ఉండదు. ఇక్కడ ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. ఆరు నెలలు సూర్యుడు అసలు అస్తమించడు. దీనిని పోలార్ డే అంటారు. మరొక ఆరు నెలలు సూర్యుడు కనిపించడు. అది పోలార్ నైట్. ఈ సమయం మనుషులకి మానసికంగా చాలా కష్టం. నిద్ర సమయం తప్పిపోతుంది, ఒంటరితనం పెరుగుతుంది. అందుకే Antarcticaలో పనిచేసే వాళ్లను ముందే సైకలాజికల్ టెస్టులు చేస్తారు. Antarctica మంచు ఎందుకు ప్రత్యేకం అంటే, Antarcticaలో ఉన్న మంచు సాధారణ మంచు కాదు. ఇది టైం క్యాప్స్యూల్. మంచు పొరల మధ్య పాత గాలి గడ్డకట్టిపోయి ఉంటుంది. ఈ గాలిని స్టడీ చేసి సైంటిస్టులు లక్షల సంవత్సరాల క్రితం భూమి వాతావరణం ఎలా ఉండేదో తెలుసుకుంటున్నారు. ఇప్పుడు చలి పెరిగింది, వేడి పెరిగింది, కార్బన్ డయాక్సైడ్ పెరిగింది. అన్నీ ఈ మంచులోనే ఉన్నాయి. అంటే Antarctica భూమి యొక్క పుస్తకం. Antarctica కరిగితే ప్రపంచం పరిస్థితి ఏంటి? ఇది కేవలం ఊహ కాదు. సైంటిస్టుల లెక్కల ప్రకారం Antarctica మొత్తం కరిగితే సముద్ర మట్టం దాదాపు అరవై మీటర్లు పెరుగుతుంది. అంటే భారతదేశ తీర ప్రాంతాలు, యూరప్ నగరాలు, అమెరికా తీరాలు అన్నీ మ్యాప్లో మాయమవుతాయి. కాబట్టి Antarctica భూమి యొక్క కంట్రోల్ రూమ్. ఇది బ్రేక్ అయితే భూమి బ్యాలెన్స్ పోతుంది. Antarcticaలో శాశ్వత నగరాలు లేవు, కానీ రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయి. U S A, Russia, China, India, Japan అన్నీ ఇక్కడ సైంటిస్టులని ఉంచాయి. ఇండియాకి మైత్రి స్టేషన్, భారతీ స్టేషన్. ఇక్కడ climate, ozone layer, space race, భూకంపాలు అన్నీ స్టడీ చేస్తారు. ఇది భవిష్యత్తు కోసం చేసే ప్రయోగాలు. చాలామందికి తెలియదు, Antarctica స్పేస్ రీసెర్చ్కి చాలా ముఖ్యమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ లేదు, రేడియో డిస్టర్బెన్స్ లేదు. అందుకే ఇక్కడ space telescopes, cosmic ray detectors ఉంటాయి. కొన్ని ఎక్స్పెరిమెంట్స్ మార్స్ పరిస్థితుల్లా ఉంటాయి. అందుకే నాసా Antarcticaని మార్స్ ఆన్ ఎర్త్ అంటుంది. Antarcticaలో మంచు కింద నాలుగు వందల కంటే ఎక్కువ సరస్సులు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది లేక్ వాస్టాక్. అంటార్క్టిక్ ట్రీటీ వెనుక అసలు కారణం, దేశాలు Antarcticaని పంచుకోకుండా ఉండడానికి కారణం, ఇది యుద్ధానికి పనికిరాదు, కానీ భవిష్యత్తుకి చాలా ముఖ్యం. ఒక దేశం దీన్ని కంట్రోల్ చేస్తే ప్రపంచానికి ప్రమాదం. అందుకే అందరూ కలిసి దూరంగా ఉంచారు. ఇది భూమి కోసం చేసిన ఒక గొప్ప నిర్ణయం.
Antarctica మనకి చాలా దూరం, కానీ మన జీవితానికి చాలా దగ్గర. ఈ ప్రపంచాన్ని వేడెక్కకుండా చల్లగా ఉంచే ప్రకృతి ఫ్రిడ్జ్ లాంటిది Antarctica. ఇక్కడ ఉన్న భారీ మంచు సూర్యుడి వేడిని తిరిగి ఆకాశంలోకి పంపిస్తుంది. అందుకే భూమి ఉష్ణోగ్రత బ్యాలెన్స్లో ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సముద్ర ప్రవాహాలను నియంత్రిస్తుంది. దీనివల్ల మన దేశానికి సరైన సమయానికి వర్షాలు వస్తాయి. ప్రపంచంలో ఉన్న మంచి నీటిలో దాదాపు సెవెంటీ పర్సెంట్ ఇక్కడే దాగి ఉంది. ఈ మంచు కరిగితే సముద్ర మట్టం పెరిగి తీర ప్రాంతాలు మునిగిపోతాయి. Antarctica మనకి భవిష్యత్తు గురించి ముందే హెచ్చరిక ఇస్తుంది. క్లైమేట్ చేంజ్ ఎంత ప్రమాదంగా మారుతుందో మొదట చెప్పేది ఇదే. Antarctica మనల్ని భయపెడుతుంది, అదే సమయంలో మనల్ని కాపాడుతుంది. ఇది నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ భూమి భవిష్యత్తు ఇక్కడే ఉంది. మంచు కింద కేవలం రహస్యాలు కాదు, మన తప్పుల ఫలితాలు కూడా ఉన్నాయి. Antarctica మనకు ఒక మాట చెబుతుంది, ప్రకృతిని గౌరవించండి, లేదంటే ప్రకృతి గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.